ఇప్పుడు 5 గ్రామాల్లో 5 మంత్రులు బస చేశారు. బస చేయడం అంటే స్టైరిన్ అనిమల్ ఒక బరువైనటువంటి విషానికి సంబంధించినటువంటి రసాయనం. మళ్ళీ అలాంటి రసాయనం ప్రమాదకరము. అవి నేలకి కింద ఎత్తులో ఉంటాయంటే కింద నివసించేటువంటి జీవులు చనిపోయినాయి, ఆవులు కానీ ఇతరత్ర పశువులు. వీరు అవన్నీ తెలుసుకొని మేడ మీద పడుకున్నారు. మేమేం లేదు, ఇక్కడ ఏ ఇబ్బంది లేదు, మంత్రులందరూ బస చేసింది అందరూ కూడా అంటే ఎత్తైన ప్రదేశంలోకి వెళ్తే వాళ్ళు కూడా ఇప్పుడు మాక్ డ్రిల్స్ చేసేటప్పుడు ఇదేమైనా లీక్ అయితే తడిగుడ్డ కట్టుకోమనో లేకపోతే ఎత్తైన ప్రదేశానికి వెళ్తే దీనివల్ల ఇబ్బంది లేదనేటువంటి ఇలాంటి ప్రికాషన్స్ తీసుకొని ఇక్కడ అంతా బాగుంది, మీరు బయటికి వెళ్ళిపోయి గ్రామాలు వదిలి వెళ్ళిన వాళ్ళందరూ కూడా రండి అని చేసేటువంటి ప్రయత్నం గత ప్రభుత్వంలో చేశారు. అంటే నేను ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే, మీరు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎల్జీ పాలిమర్స్ సంఘటనని అద్భుతంగా హ్యాండిల్ చేసాం, తర్వాత అనేక విధానాలు తీసుకొచ్చా ఉన్నారు. ఆ తర్వాత మీరు తెచ్చిన విధానాల తర్వాత ఒక్క ఫార్మా ఇండస్ట్రీస్లోనే 5 ఏళ్ళలో 119 ప్రమాదాలు జరిగి చనిపోయినాయి. దీనికి ఒకవైపు అపోజిషన్లో రాగానే వాళ్ళందరూ దానికి సంబంధించిన ఓన్లీ వైజాగ్కి సంబంధించినటువంటి డేటా, ఇండస్ట్రీల్లో ఇష్యూస్ జరగడం అనేటువంటి జరగడం దురదృష్టకరం. నివారణ చేయాలి, భవిష్యత్తులో ఎట్లాంటి పునరావృతం కాకుండా చేసే ప్రయత్నం చేయాలి. కానీ దుర్ఘటన తర్వాత ఇక్కడికి వచ్చి చేసినటువంటి ప్రకటనలు ఏవైతే మీ ప్రభుత్వం ఆ ప్రకటన ఎంతవరకు అమలయ్యాయి అనేటువంటిది 5 గ్రామాల్లో పర్యటన చేస్తుంటే తెలిసి ఉండేది. వెంటనే హాస్పిటల్ అనౌన్స్ చేశారు. అంటే ఎంత పరిజ్ఞానం లేకుండా ఉన్నారంటే అక్కడికి ఒక 200-300 మీటర్లలోనే ఒక ప్రభుత్వం 30 పడకల ఆసుపత్రి ఉందనే విషయం తెలియక, అంటే ప్రభుత్వ అధికారులు ఎంత బ్రహ్మాండంగా పనిచేశారని చెప్పుకుంటున్న వ్యక్తికి చాలా నడిచి అంటే వాకబుల్ డిస్టెన్స్లో ఒక ప్రభుత్వం 30 పడకల ఆసుపత్రి ఒకటి డైరెక్టర్ ఆఫ్ హెల్త్ కంట్రోల్లో, వైద్య విజ్ఞాన పరిషత్ కంట్రోల్లో, అటు డిఎంహెచ్ పర్యవేక్షణలో జరిగేటువంటి ఒక హాస్పిటల్ ఉంటుండగా స్కూల్లో ఒక హాస్పిటల్ ఏర్పాటు చేస్తాం, టెంపరీగా ఒక హాస్పిటల్ ఏర్పాటు చేసి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనౌన్స్ చేసుకుని వెళ్ళిపోయినారు. వెళ్ళిన తర్వాత చెప్పారు అక్కడే హాస్పిటల్ ఉందండి ఆల్రెడీ.
అంటే ఏ రకంగా ఆ రోజు ఇన్సిడెంట్ని అప్పటి ప్రభుత్వంలో పెద్దలు అటెండ్ అయ్యారనేటువంటిది ఇదొక ఉదాహరణ. ఇప్పటికే 5 గ్రామాలు మాకు హాస్పిటల్ అనౌన్స్ చేశారు. ఏది మా హాస్పిటల్ అంటున్నారు. టెంపరీగా పెట్టినటువంటి ఆ స్కూల్లో ఉన్నటువంటి డిస్పెన్సరీ అంటారో లేకపోతే పిహెచ్సి అంటారో తెలియదు, కానీ అది ఒక 6 నెలలు చేసి వెళ్ళిపోయారు. ఒక హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తాం, పర్మనెంట్గా ఫ్యూచర్లో వచ్చేటువంటి ఏదైనా డిసీజెస్ కానీ లేకపోతే ఇతరత్ర అంశాలు ఏవైనా లాంగ్ టర్మ్లో వచ్చేటువంటివి ఉండొచ్చు అనేటువంటి ఏదైతే హై లెవెల్ కమిటీ సిఫార్సు ఉందో వాటికి మరి భవిష్యత్తులో వాళ్ళ వైద్య ఖర్చులు మీట్ అవ్వటానికి హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేస్తామని అన్నారు.